Hi, this is Ravi. Welcome to today's trending talk. Mumbai Indians I P L two thousand twenty four అసలుకి చెలరేగిపోయి ఆడతారు, విచ్చలవిడిగా ఆడేస్తారు, ఎట్టి పరిస్థితుల్లోనూ కప్పు కొడతారు అని అందరూ ఆశలు పెట్టున్నారు. ఎందుకు అంత ఆశలు పెట్టున్నారు? వరల్డ్ కప్లో మన టీమిండియా దాదాపుగా ఫైనల్లోకి వచ్చేసి కప్పు తీసుకోవడానికి అడుగు దూరంలో వెనక్కి చేతులు పడింది. ఎప్పుడైతే ఆ మూమెంట్ వచ్చిందో చాలామందికి బాధ కలిగింది. కానీ cricket మేనియా నరనరానికి ఎక్కేసింది. అందులోనూ mumbai indians చాలామందికి ఫేవరెట్ టీం అనమాట. ఎందుకు? అందులో ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మ ఉంటాడు. సరే, కాకపోతే పెద్ద ట్విస్ట్ ఏంటంటే mumbai indians అధిపతులు సడన్గా ఒక సంచలన నిర్ణయం తీసుకుని పెద్ద బాంబు పేల్చారు. రోహిత్ శర్మని కాదని హార్దిక్ పాండ్యాకి కెప్టెన్సీని అప్పగించారు. ఇక అక్కడి నుంచి జరిగినటువంటి పరిణామాలు చాలా చిత్ర విచిత్రంగా ఉన్నాయి. మరి ఈ పరిణామాలన్నిటికీ తర్వాత జరగబోయే పరిణామాలు ఏమిటి? టీమిండియా రేపు జూన్ నుంచి T twenty world cup ఆడబోతుంది. మరి దాని మీద ఈ mumbai indians ప్రభావం ఏమైనా పడబోతుందా? అసలుకి ఎందుకు పడబోతుంది, ఎలా పడబోతుంది, అలాగే mumbai indians ఓటమి కారణాలు ఏంటో కూడా ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. mumbai indians టీం ఎప్పుడైతే హార్దిక్ పాండ్యాకి కెప్టెన్సీ పగ్గాలు అప్పచెప్పారో అప్పటి నుంచి కెప్టెన్ hardik pandya మీద చాలా వివాదాలు అయితే వచ్చాయి. అసలు ఎందుకు మార్చారు రోహిత్ శర్మని అనే దానికి స్పష్టమైనటువంటి క్లారిటీ mumbai indians టీం అధిపతుల నుంచి రాలేదు. సరే, రాకపోగా ప్రెస్ మీట్లో అడిగిన దానికి కూడా hardik pandya దానిని నైస్గా ట్యాగిల్ చేసుకుంటూ పక్కెళ్ళిపోయాడు. సమాధానం అయితే చెప్పలేదు. సరే, సమాధానం చెప్పినా చెప్పకపోయినా ముంబైకా రాజా ఎవరు అంటే కేవలం రోహిత్ శర్మ అంటూ నినాదాలు చేస్తూ హార్దిక్ పాండ్యాన్ని విపరీతమైన ట్రోల్స్ చేశారు. పాపం అతనికి మీడియా ముందు రావాలన్నా గ్రౌండ్లోకి రావాలన్నా ముఖం చల్లనటువంటి పరిస్థితి ఉంది. మరి ఇంత నెగిటివిటీ ఎందుకో నాకైతే అర్థం కాలేదు. అతను కూడా మన ఇండియన్ క్రికెటరే కదా. ఒక వ్యక్తిని, ఒక ప్లేయర్ని తన ప్లేయర్ లాగా లేదా ఒక వ్యక్తిలాగా ఎందుకు గౌరవించలేదో నాకైతే ఈ విషయంలో అర్థం కాలేదు. సరే, ఈ విషయం పక్కన పెడితే ఇక mumbai indians టీంలో ఎప్పుడైతే రోహిత్ శర్మ కెప్టెన్సీ కాదు అనేసరికి రోహిత్ తరపునటువంటి కొంతమంది ప్లేయర్స్ ఒక బ్యాచ్గా విడిపోయారు. ఇక హార్దిక్ పాండ్యాకి టీం నుంచి స్పష్టమైన సపోర్ట్ అయితే దక్కలేదనేది ఖచ్చితంగా వాస్తవం అనే చెప్పాలి. మరొక విషయం ఏంటంటే ఇక ఎవరు కూడా ఫామ్లో లేరు. ఎప్పుడైతే వరల్డ్ కప్ అయిపోయిందో తర్వాత అందరూ నీరసించిపోయారు. ఆ వెంటనే T twenty I P L two thousand twenty four జరుగుతున్నాయి. దీనికి ఏముందిలే, హ్యాపీగా ఆడేసుకోవచ్చు, ఓడిపోయినా గెలిచినా వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తాయి ప్లేయర్స్కి. బహుశా ఇదే ఉద్దేశంతో ముంబై ప్లేయర్స్ అందరూ ఉన్నారేమో, లేదా కెప్టెన్సీ మారింది అనేది బ్రెయిన్లోకి ఎక్కిందేమో తెలియదు. కానీ మొత్తానికి ఒకరి వెంట ఒకరు ఒకరి వెంట ఒకరు ఫామ్ కోల్పోయి అందరూ ఓటమి పాలయ్యారు. చివరికి రోహిత్ శర్మ సైతం అసలుకి ఐదు మ్యాచ్ల్లో కేవలం అరవై పరుగులు మాత్రమే చేశాడంటే ఎంత దారుణమైన, ఎంత పేలవమైన ఫామ్లో ఉన్నాడో మీరు అర్థం చేసుకోవచ్చు. సరే, ప్లేయర్స్ అందరూ ఇలాగా విచ్చలవిడిగా జట్టు జట్టుగా విడిపోవడం వలన ఏంటి ప్రాబ్లం అంటే మరి ప్రాబ్లం ఉంది.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక విజయం సాధించాలంటే అది టీంతోనే సాధ్యమైంది, టీం వర్క్తోనే సాధ్యమైంది. మరి టీం వర్క్ మొత్తాన్ని ఎవరు నడిపించాలి? కెప్టెన్ నడిపించాలి. ఆ బాధ్యత తీసుకున్నటువంటి hardik pandya ఏం చేశాడు? ఏమీ చేయలేదనే మనకు వార్తలు వస్తున్నాయి. టీం మొత్తాన్ని కూర్చోబెట్టి స్పష్టమైన డిస్కషన్లు పెట్టుకొని ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఎక్కడ మాట్లాడిన దాఖలాలు లేవు. సరే, అండ్ నెక్స్ట్ వచ్చేసి సూర్యకుమార్ యాదవ్. ముంబైకి కీ ప్లేయర్గా ఉన్నటువంటి సూర్యకుమార్ యాదవ్ ఏం చేశాడు? మొదట మూడు మ్యాచ్ల వరకు అతను పక్కనున్నాడు. ఆ తర్వాత వచ్చాడు, జాయిన్ అయ్యాడు. ఎప్పుడైతే అతను వచ్చాడో తన రాకని mumbai indians టీం పెద్ద సెలబ్రేషన్లా చేశారు. కానీ ఆ సెలబ్రేషన్స్ గ్రౌండ్లో కూడా ఉండాలి కదా, అది స్పష్టంగా లోపించింది. సూర్యకుమార్ మంచి ప్లేయరే, కానీ అతని మీద డిపెండ్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కొన్ని అయితే మనకు స్పష్టంగా కనపడ్డాయి. మరొక ముఖ్య విషయం ఏంటంటే mumbai indians టీం కూడా ఎవరో ఒక ప్లేయర్ మీద డిపెండ్ అవ్వడానికి సిద్ధపడినట్లుగా అనిపిస్తుంది. అయితే ఇషాన్ కిషన్, లేదా అయితే రోహిత్ శర్మ, లేదా సూర్యకుమార్ యాదవ్, లేదా బౌలర్ బుమ్రా, ఇలా ఒక వ్యక్తి మీద డిపెండ్ అయిన సిచ్యువేషన్స్ కనపడుతున్నాయి. ఇక విదేశీ ప్లేయర్స్ తీసుకొచ్చారు, వాళ్ళు కూడా పెద్ద ఫామ్లో లేరు. దీనికి తోడు hardik pandya చేసేటువంటి చిల్లర పనులు కూడా చాలా మందికి కోపం తెప్పించాయి. టీంని సరిగ్గా మేనేజ్ చేసుకోలేకపోగా టీంలో ఆడుతున్నటువంటి ప్లేయర్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు కూడా చేశాడు. తిలక్ వర్మ ఒక మ్యాచ్లో దాదాపుగా అందరూ అవుట్ అయినా సరే మ్యాచ్ని చివరి వరకు తీసుకెళ్లి మ్యాచ్ గెలిపించే స్టేజ్కి తీసుకెళ్లాడు. ఆ మ్యాచ్లో అతను అరవై ఐదు లేదా డెబ్బై స్కోర్ వరకు చేశాడు. కానీ ఆ మ్యాచ్ mumbai indians ఓడిపోయింది. ఆ తర్వాత ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నటువంటి Hardik Pandya, Tilak Varma left hander batsmen, స్పిన్నర్ని target చేసి మంచి పరుగులు రాబట్టుంటే మేము ఈ మ్యాచ్ గెలిచేవాడు అంటూ పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. దీని తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో పెద్ద గొడవ జరిగింది. ఈ గొడవ జరిగిన తర్వాత టీం ముక్కలు ముక్కలు అయిపోయింది. ఈ గొడవ జరిగిన టీంని మళ్ళీ రోహిత్ శర్మ వెనకేసుకొచ్చి అందరూ ఇలా ఉండకూడదు అని సర్ది చెప్పినారు అనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఇది hardik pandya చేసినటువంటి మేజర్ మిస్టేక్. అంతేకాదు, బౌలింగ్ కోచ్ మలింగాతో కూడా హార్దిక్ పాండ్యాకి విభేదాలు ఉన్నాయి. సరే, mumbai indians ఓడిపోయింది ఓడిపోయింది అంటున్నాం కదా, mumbai indians ఓడిపోతే మనకేంటండి ప్రాబ్లం అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. రేపు జూన్లో జరగబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ టీంలో mumbai indians నుంచి నలుగురు ఇంపార్టెంట్ ప్లేయర్స్ ఉన్నారు. వాళ్ళు ఎవరో చూద్దాం. రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, hardik pandya, బుమ్రా. ఈ నలుగురు కూడా మనకి ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్ టీంలో ఉన్నారు. అంతేకాదు సీనియర్స్, కీ ప్లేయర్స్ కూడా. వీళ్ళందరూ కూడా ఫామ్ కోల్పోయారు. మరి ఇప్పుడు జరగబోయేటువంటి టీ ట్వంటీ వరల్డ్ కప్లో వీళ్ళందరూ ఫామ్ లేని వాళ్ళు ఆడితే ఏం జరుగుతుంది? మనం కప్పు కొట్టే అవకాశం ఉందా? ఇక్కడే చాలా చిక్కు ప్రశ్నలు అందరినీ వేధిస్తున్నాయి. ఈ ప్రశ్నలకి అన్నిటికీ సమాధానం దొరకాలని, అలాగే టీమిండియా ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ పుంజుకొని టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవాలని నేనైతే భావిస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.